హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. Thank you అండి ప్రతి ఒక్కరికి. కొద్దిగా నా హెల్త్ బాగోలేదు అనగానే చాలామంది అయితే హెల్త్ జాగ్రత్తగా చూసుకోమని అయితే కామెంట్స్లో పెట్టారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఈరోజు కొద్దిగా పర్వాలేదు సిచ్యువేషన్ అన్నది. అలాగే ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మన CEO గారు ఒక వెబినార్లో, రీసెంట్ వెబినార్స్, ఎందుకంటే గతంలో ఆయన ఏం చెప్పారు ఏంటనేది పక్కన పెట్టేస్తే, రీసెంట్ వెబినార్స్లో ఆయన చెప్పింది, ఎటువంటి మల్టీనేషనల్ కంపెనీతో కూడా దయచేసి మనం ఎప్పుడూ కూడా కంపారిజన్ చేయొద్దు. అంటే దాన్ని దీన్ని కలపొద్దు. మన కంపెనీ మనం తెచ్చే ఎంత వేరే, వాళ్ళు ఆల్రెడీ తెచ్చినవి చేసే అంత వేరే అన్నట్టుగా చెప్పారు. దాని గురించి క్లారిటీగా ఒకసారి మనం చెప్పుకుందాం. ఎందుకంటే మన వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవుతే ఖచ్చితంగా ఇబ్బంది పడేది మనమే కాబట్టి ఎప్పుడు కూడా మన ఎక్స్పెక్టేషన్స్ మన కంట్రోల్లోనే ఉంచుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీకు లాస్ట్లో కొటేషన్ పెట్టాను చూడండి. ఓటమిలో ఎప్పుడు కూడా మనం కృంగిపోకుండా ప్రయత్నం చేయాలి. అంటే మనం ఎప్పుడైనా ఓడిపోయాం అనుకోండి, మనం కృంగిపోకూడదు. అంటే అయిపోయింది ఇంకా జీవితానికి ఎంత కష్టపడ్డాను ఓడిపోయాను నాకు అట్ట కాకుండా ప్రయత్నం చేయాలి ముందుగా. అలా ప్రయత్నం చేస్తేనే మనం విజయంలో తొలిమెట్టు అనేది ఎక్కగలం. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే సబ్జెక్ట్ నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం గమనించినట్టయితే ప్రతి IT company అంటే ప్రతి IT దిగ్గజానికి ఒక స్ట్రాటజిక్ ఫార్ములా ఉంటుంది. దాంతోపాటు మొదట్లో వాళ్ళు మాత్రమే తెచ్చారు. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ మీకు దీంట్లో యాహూ అని కనిపిస్తుంది చూసారా. గూగుల్ కన్నా ముందు యాహూ అనేవాళ్ళు, అలాగే గోడాడీ, సారీ వేరే వేరే ఉన్నాయన్నమాట, కొన్ని పేర్లు ఉన్నాయి. డక్ డక్ గో, అలాగే యాహూ అని కొన్ని రకాల సెర్చ్ ఇంజిన్లు ఉండేవి ఎప్పుడు గూగుల్ కన్నా ముందు. కానీ అవి అనుకున్నంత విధంగా సక్సెస్ అవ్వలేకపోయినాయి. అప్పుడు గూగుల్ వాళ్ళు వచ్చి వాళ్ళు స్టార్టింగ్లో 1990 ఆ రేంజ్లో అయితే వాళ్ళు గూగుల్ కంపెనీని తీసుకురావడం, దాని ద్వారా నిదానంగా సెర్చ్ ఇంజిన్ అంటే మనం ఏదైనా టైప్ చేసినప్పుడు మనకు అవసరమైన ఇన్ఫర్మేషన్ని ప్రపంచంలో మొత్తం అన్ని సర్వర్స్లోంచి అది తీసుకొచ్చి మనకి ఈజీగా చూపించడం చేసేదన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే చాట్ జీపీటీ ఇలాంటి ఇంకా అడ్వాన్స్ మోడల్ వచ్చినాయి గూగుల్ కన్నా ఎక్కువగా. కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఒక కొత్త జనరేషన్కి సంబంధించిన IT దిగ్గజాలనే మనం చూస్తూ ఉంటాం. అలాగే లెనోవో కంపెనీ, లెనోవో అనేది ఇదివరకు మొబైల్స్ ఫోన్ తెచ్చేది. బట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే మన ఇండియాలో ఎటువంటి మొబైల్ ఫోన్స్ రావట్లా. మైక్రోసాఫ్ట్ నుంచి కూడా మొబైల్ ఫోన్స్ రావట్లా. అలాగే కొన్ని రకాల కంపెనీలు ఎంతో కష్టపడ్డాయి, కానీ వాటి సక్సెస్ అనేవి కొంతకాలం మాత్రమే నిలబడింది అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా దిగ్గజ కంపెనీల్లో వాళ్ళు చేసే వర్క్ కానివ్వండి, వాళ్ళ ప్యాషన్ కానివ్వండి, మొదటగా వాళ్ళు మాత్రమే తీసుకొచ్చారన్నమాట. ఓకేనండి, మీకు అర్థమయ్యే విధంగా ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఇప్పుడు ఫేస్బుక్ ఉంది. ఫేస్బుక్ కన్నా ముందు మనం ఏం వాడేవాళ్ళం? మొబైల్లో మనం మెసేజ్ చేస్తే, అంటే చాట్ మెసేజ్ చేసాం, టైప్ చేసి బాగున్నావా లేకపోతే ఇక్కడికి వెళ్తున్నానని చెప్పి చాట్ మెసేజ్లు ఉండేవి. ఆ చాట్ మెసేజ్ చేసినందుకు మనకి అమౌంట్ కట్ అయ్యేది అనమాట. అంటే రూపాయి పైస, రూపాయి 2 రూపాయలు అమౌంట్ కట్ అయ్యేది మనం ఫోన్ నుంచి వేరే ఒకరికి మెసేజ్ చేసేటప్పుడు. అలాగే ఫోన్ చేసినప్పుడు కూడా మనకి పేమెంట్ కట్ అయ్యేది. అంటే పలానా మనం 30 రూపాయలు 40 రూపాయలు బ్యాలెన్స్ వేపిస్తే అది కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే వచ్చేది. కానీ జియో అనే ఒక దిగ్గజం వచ్చిన తర్వాత ఇంటర్నెట్ని, కాల్స్ని ఫ్రీ చేసేసాడు. ఫ్రీ చేసి మనకి ఇంటర్నెట్ని మనందరి నరనరాలకి ఎక్కిచ్చాడు అనమాట. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉండాలి. తినడానికి తిండున్నా లేకపోయినా సరే మన అందరి దగ్గర ఫోన్ ఉండాలి, దాంట్లో కంపల్సరీ నెట్ ఉండాలి. ఈ రెండు లేకపోతే మనం బతికే పొజిషన్లో కూడా లేము. అంత మైండ్కి ఎక్కిచ్చేలాగా వాళ్ళు అలవాటు చేశారన్నమాట. ఓకేనా? కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క కంపెనీలు అంటే ఎయిర్టెల్ కానీ, జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఎన్ని సిమ్లు కూడా ఎప్పుడైతే జియో వాళ్ళు ఇలా ఫ్రీగా తెచ్చారో మిగతా సిమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇంటర్నెట్ను తక్కువ ప్రైజ్లో తీసుకురావడం, అన్లిమిటెడ్ కాల్స్ ఇవ్వడం కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే ఏదైనా సరే ఒక మొదటి అడుగు అనేది ఒక కంపెనీ వాళ్ళు వేస్తారండి. దాంట్లో సక్సెస్ చూసిన తర్వాత మిగతా కంపెనీలు వాటితో అడుగులు వేస్తాయి. ఈ విధంగానే ఎన్నో దిగ్గజ కంపెనీలు ప్రపంచంలో వస్తూ ఉన్నాయి. మొదటిగా తెచ్చింది ఎవరంటే వాళ్ళే. అంటే ఏదైనా టెక్నాలజీని తీసుకొచ్చినప్పుడు కేవలం మనం నెట్ లేకుండా రేడియో తరంగాల ద్వారా మెసేజ్లు చేసుకునే వాళ్ళం. బట్ ఏంటంటే నెట్ వచ్చిన తర్వాత ఫ్రీక్వెన్సీ మారి ఫేస్బుక్లో మనం వాయిస్ మెసేజ్ చేసుకోవచ్చు, దాంతోపాటు మెసెంజర్ అని తీసుకొచ్చారన్నమాట. వాళ్ళు వాయిస్ మెసేజ్ చేసుకోవచ్చు, ఫోటోలు పంపించుకోవచ్చు, వీడియోలు పంపించుకోవచ్చు. ఇలా టెక్నాలజీని ఇంప్రూవ్మెంట్ చేశారు. దాంతో టిక్ టాక్ వచ్చింది, చాలా సక్సెస్ అయింది. కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని దేశాల్లో అది ఆపడం జరిగిందన్నమాట. ఈ రకంగా అయితే ప్రపంచంలో ప్రతి టెక్నాలజీ అనేది ముందుకు వెళ్తూనే ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా <clears throat> టెక్నాలజీతో పోటీగా ఉండాలి అనుకుంటే మన కంపెనీని మనం మేము వస్తున్నాము, మేము ఖచ్చితంగా వచ్చి సక్సెస్ అయిన తర్వాత మీకు చూపిస్తాం అన్నట్టుగా మాట్లాడాలి తప్ప, రాకముందు అంటే మన కంపెనీ స్టార్ట్ అవ్వకముందే దాంట్లో ఎటువంటి ప్రోడక్ట్ ప్రపంచానికి తెలియకముందే ప్రపంచంలో ఉన్న అన్ని ప్రోడక్ట్స్తో పోల్చుకోవడం అనేది సరైన పద్ధతి కాదండి. ఎందుకంటే వాళ్ళందరూ ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాలు బట్టో కొన్ని లక్షల కోట్ల రూపాయలని ఖర్చు చేస్తున్నారు. ప్రతి అరగంటకి గంటకి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మన CEO గారు కూడా ఒక వీడియోలో చెప్పారు, ఎప్పుడు కూడా మనం ఇతర కంపెనీలతో పోటీ పడకూడదు. అంటే ఏ రకంగా అంటే కంపారిజన్ చేసుకోకూడదు. ఎందుకంటే మన కంపెనీ ఇప్పుడే స్టార్ట్ అయింది, మన స్టాఫ్ కానివ్వండి, మన యొక్క పేమెంట్ స్ట్రక్చర్ కానివ్వండి, వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ అని చెప్పారు. అంటే వాళ్ళు మల్టీ బిలియన్ కంపెనీలకి మన కంపెనీలకి ఎప్పుడు కంపారిజన్ చేయకూడదు. అలా అతిగా కంపారిజన్ చేస్తే మనకు వచ్చే రిజల్ట్ బట్టి, అంటే మనకి ఏదైతే రిజల్ట్ వస్తుందో ఆ రిజల్ట్ తక్కువ ఉంటే మనం చాలా ఫీల్ అవుతాం అన్నమాట. ఓకేనా? కాబట్టి మనం తక్కువగా ఊహిద్దాము, తక్కువగా ఊహించి ఎక్కువగా వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎప్పుడు కూడా తక్కువ నుంచే మనం పైకి వెళ్తాం. డైరెక్ట్గా ఒకేసారి ఎక్కువ అమౌంట్లు వస్తాయనో లేకపోతే మన కంపెనీ స్టార్టింగ్ రాగానే ఒక్క రోజులోనే ప్రపంచం మొత్తం తెలుస్తుందనో అనుకోవడం అనేది అసాధ్యం అండి. పర్ప్లెక్సిటీ ఉందండి. పర్ప్లెక్సిటీ అనేది చాలా యూట్యూబ్లో మనకి యాడ్స్ వస్తున్నాయి, ఇంకా చాలా చాలా రకాలుగా యాడ్స్ వస్తున్నాయి. కానీ పర్ప్లెక్సిటీ డౌన్లోడ్ చేసింది ప్రజెంట్ 1 కోటి మంది ప్లస్ మాత్రమే డౌన్లోడ్ చేశారు. మరి ఇంతమంది సెలబ్రిటీలతో చేపిస్తున్నారు, ఇంత యూట్యూబ్లో యాడ్స్ వస్తున్నాయి, మరి అలాంటప్పుడు పర్ప్లెక్సిటీ ప్రపంచం మొత్తం ఒకేసారి వాడేయచ్చు కదంటే అలా అవ్వదు. ఏదైనా సరే ఖచ్చితంగా టైం పడుతుంది. ప్రతిదీ కూడా టైం టేకింగ్ అనేది తీసుకుంటుంది అన్నమాట. అలాగే మనం చూస్తూ ఉంటే మన సినిమా ఇండస్ట్రీలో కూడా మనం చూసుకున్నప్పుడు రజనీకాంత్ గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మేము చాలా చిన్న స్థాయి నుంచి పైకి వచ్చాము, ఒక్కొక్క అడుగు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కామని చెప్తారు. కానీ నేను రాగానే సూపర్ స్టార్ అయిపోయాను, మెగాస్టార్ని అయిపోయాను వాళ్ళు ఎప్పుడు చెప్పుకోరు. అలాగే కన్నడలో కన్నడ తమిళ నాకు ఐడియా లేదు, మన ఎవరైతే విజయ్ దళపతి ఉన్నారో ఆయన కానివ్వండి, ఇంకా చాలా ఇండస్ట్రీలో చాలా చాలా మంది ఉన్నారండి. మనం ఎలా చెప్పుకుంటూ పోతే పెద్ద హిస్టరీ ఉంటుంది. కాబట్టి గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడా మేము గొప్ప వాళ్ళమని చెప్పుకోరు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన నీతి ఏంటంటే అదే మాట, గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడా నేనే గొప్పవాడిని అని చెప్పుకోడు, నాది చిన్న స్థాయి అని చెప్పుకుంటారు. రీసెంట్గా మనం ఒక షార్ట్స్ అనేవి బాగా వైరల్ అవుతున్నాయి. ఏంటంటే ఒక వీడియోలో మన పవన్ కళ్యాణ్ గారు నేను మిగతా హీరోలతో పోల్చినప్పుడు నాది చాలా చిన్న మార్కెట్, నేను చిన్న హీరోని అన్నాడు. బట్ ఏంటంటే ఓజీ సినిమాకు సంబంధించి టికెట్స్ చూసుకుంటే యుఎస్లో చూసుకుంటుంటే 10 లక్షల పైగా టికెట్స్ అనేవి అడ్వాన్స్ బుకింగ్ అనేది జరిగినాయి అన్నట్టుగా అక్కడ టాక్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు దాకా ఇండియా మొత్తంలో ఏ హీరోకి కూడా జరగని విధంగా అయితే అక్కడ టికెట్స్ అనేవి కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా సినిమాకి 20 రోజులు ఉందనగా అంటే వాళ్ళు తగ్గించుకుంటున్నారంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎవరైనా సరే వాళ్ళ స్థాయిని ఎందుకు తగ్గించుకుంటున్నారంటే వాళ్ళు తక్కువ అని చెప్పుకుంటారు, బట్ ఏంటంటే వాళ్ళ స్థాయి ఏంటనేది ప్రపంచానికి తెలుసు. ఓకేనా. ఇంకా మన హిందూ ధర్మంలో మనం చెప్పుకున్నట్టయితే ఆంజనేయ స్వామి నేను బలవంతుని కాదు, నేను చాలా వీక్ అని చెప్తూ ఉంటాడు. కానీ ఆంజనేయ స్వామి అంత బలవంతుడు ఎవరూ లేరనే విషయం మనకు తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నానండి, ఇక్కడ మనం బలవంతులు అని చెప్పుకోకూడదు, కానీ మన బలం ఏంటనేది మనకి మన తోటి వాళ్ళకి, మనతో జర్నీ చేసే వాళ్ళకి తెలుస్తుంది. అలాగే మన కంపెనీ యొక్క బలం ఏంటనేది కంపెనీ తక్కువ చేసి చెప్తేనే అది కంపెనీ మంచిగా డెవలప్మెంట్ మూమెంట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనం చెప్పవసలా, ప్రపంచానికి తెలుస్తుంది. కాబట్టి మన కంపెనీలు ఇంకా ప్రొడక్ట్స్ అనేవి రిలీజ్ అవ్వాలి, మార్కెటింగ్ జరగాలి, పబ్లిక్లోకి వెళ్ళాలి, మనకి లాభాలను తీసుకురావాలి. ఇవన్నీ కూడా జరిగిన తర్వాతే మనం అతిగా చెప్పుకుందాం. అంతేగాని మన ప్రొడక్ట్స్ ఇంకా రాకముందే ఫేస్బుక్తో పోటీ పడతాము, గూగుల్తో పోటీ పడతాము, ఎలాన్ మస్క్ మన దాంట్లోకి వస్తాడు, ట్రంప్ వస్తాడు, ఇవన్నీ ఎందుకండి? ఇలాంటి మభ్యపెట్టే మాటలు చెప్పి జనాల్ని పిచ్చోళ్ళు చేయడం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి నిజాలు చెప్తుంటే కొంతమంది కాలుతుంది, అయినా సరే నాకు అనవసరం, దాన్ని బట్టి మనం ముందుకు పోవాలి. ఓకేనండి, thank you. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా కంపారిజన్ చేసుకోవాలంటే మనం కూడా అవతల వాళ్ళ స్థాయికి మినిమం ఉండాలన్నమాట. మినిమం వెళ్తేనే కంపారిజన్ చేసుకోవాలి. మనం ఇంకా అలా రాస్తున్నాం, ఇక్కడ అలా రాయకుండా ఆహాల దాకా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు, అది మనం చూసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.